ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము 398వ భాగం. సంగం అంటే ఏంటో ఉపమానాలతో వర్ణిస్తున్నారు వశిష్ఠ మహర్షి. చెప్తున్నారు, రామా, ఒక దూర ప్రయాణికుడున్నాడు. మసక చీకటిలో ప్రయాణమై వెళుతూ ఉన్నాడు. ఆ మార్గ మధ్యంలో రోడ్డు పక్కగా ఒక ఆ రోజే కొట్టివేసినటువంటి ఒక మాను, స్థాణువు అంటాం, ఆ మాను అలా ఉంది. అయితే ఈ ప్రయాణికుడికి ఆ మసక చీకటిలో ఆ మానును చూసి, ఆ చెట్టును చూసి, ఆ మొండి చెట్టును చూసి ఏదో దయ్యం అనేటువంటి భావన కలిగింది. అక్కడ ఆ ఎండిపోయినటువంటి ఆ చెట్టులో నిజంగా భేతాళుడు అక్కడ ఉన్నాడా, దయ్యం ఉందా అంటే లేదు. అర్థమవుతుందా ఇక్కడ? కాబట్టి స్థాణువులో ఆ బేతాళునికి, దయ్యానికి సంగం లేకున్నా ఉన్నట్లు కనిపిస్తుంది అంటున్నారు వశిష్ఠ మహర్షి. అంతెందుకు, కలగంటావు రాత్రి కలలో నీకు పెద్ద లాటరీ తగిలి కోట్లు కోట్లు వచ్చినట్టు ఆ కోట్ల డబ్బునంతా ఎక్కడ దాచాలి, ఏం చెయ్యాలి అని నువ్వు చాలా ఆలోచనలో తికమక పడుతున్నటువంటి కల నీకు వస్తుంది. ఉదయం లేస్తూనే ఆ కోట్లు ఎక్కడా, వాటిని దాచేది ఎక్కడా, అర్థమైందా? కాబట్టి ఆ కలలో వచ్చే సంఘటనలు నిజంగా ఉన్నట్లుగానే కనిపిస్తాయి. నిజంగా ఉన్నాయా? అలాగా ఉపమానాలు చెప్తున్నారు ఇక్కడ. ఆ ఉపమానాలని మనం చాలా డీప్గా అర్థం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటున్నారు వశిష్ఠ మహర్షి, నీళ్లున్నాయ్యా, నీళ్ళలో కట్టెలు కొన్నింటిని ఆ నార జనుము నార తీయడానికి మొదలైన వాటికి నీటిలో ఆ కట్టెలు మోపులు మోపులుగా వేసేస్తూ ఉంటారు. చాలా దగ్గర చూస్తుంటాం మనం. ఇది కాష్టం అంటారు కట్టెలంటే. ఈ అక్కడ జలము కాష్టము రెండిటి యొక్క కలయిక అసలు నిజంగా ఆ కాష్టానికి, ఆ కొయ్యలకి, ఆ నీటికి సంబంధం ఉందా అంటే నిజంగా లేదు. అలాగే శరీరము పరమాత్మల విషయం కూడా, ఆత్మల విషయం కూడా, లోపల ఆత్మకి ఈ బయటికి కనిపించేటువంటి పాంచభౌతిక శరీరానికి ఈ శరీరాదులకు బంధం కూడా ఉనికి లేనిదేనయ్యా. ఆ జల కాష్టాల సంబంధంలాగా ఇక్కడ శరీరము ఆత్మలకు కూడాను ఎటువంటి సంబంధము లేదు. ఇప్పుడు ఆ నీటి మీద పెద్ద పెద్ద ట్రాక్టర్లలో మోపులు మోపులుగా తెచ్చుకొని పెద్ద పెద్ద దుంగలని ఆ నీటిపైన దబాయాలను పడేస్తుంటారు. ఆ పడినా కూడా ఆ జలానికి ఏమైనా బాధ ఉంటుందా? ఉండదు. ఎందుకంటే దానికి సంగం లేదు. అలాగే శరీరంతో సంగం అనేది లేనట్లయితే ఆత్మ కూడాను దుఃఖంతో పీడితం కాదంటారు. శరీరంతో ఎప్పుడైతే ఆత్మ సంగం పెట్టుకుంటుందో, అటాచ్మెంట్ పెట్టుకుంటుందో, బంధం పెట్టుకుంటుందో, ఈ శరీరమే నేను అనేటువంటి ఆ భావనను ఏర్పరచుకుంటుందో అప్పుడే అక్కడ లోపల దుఃఖం అనేది కలుగుతుంది. దేహభావన దేహాత్మ భావన ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఆత్మ ఆత్మ దుఃఖాన్ని పొందుతుంది. అంతే కదా. ఈ దేహం నేను అనుకున్నప్పుడు, ఈ దేహాన్ని నేను అనుకున్నప్పుడే ఈ దేహమే నేను అనేటువంటి, అదే కదా అహంకారం అంటే, పరిమిత అహంకారం అన్నమాట అది. ఈ దేహమే నేను అనుకున్నట్లయితే అప్పుడు అక్కడ లోపల మనం దుఃఖాన్ని మనం అనుభవిస్తాము. ఈ దేహం నేను కాదు, ఈ దేహాత్మ భావాన్ని వదిలేస్తున్నాను అని గనక ఎప్పుడైతే ఆ దేహాత్మ భావాన్ని త్యజిస్తామో ముక్తి నీకు కరతలామకమయ్యా, ముక్తి నీకు సిద్ధంగా ఉంటుంది అని జ్ఞానులు చెప్తూ ఉన్నారు మనకి. ఇంకా చెప్తున్నారు ఏమని, ఒక మడుగుందయ్యా, ఆ మడుగులో ఆకులు, మలము, అన్ని రకరకాల చెత్త చెదారము, కట్టెలు అన్నీ కూడాను ఉంటాయి. అవన్నీ అన్యోన్యంగా కలిసి ఉన్నట్లుంటాయి. అయినా సరే వాటికి అంతఃసంగం లేనందువలన దుఃఖాన్ని పొందవయ్యా. ఒకదాంతో ఒకటి అంతఃసంగం అంటే ఏంది అన్నది తర్వాత ఎపిసోడ్లో వస్తుంది. మళ్ళీ రాముడు అడుగుతాడనమాట. అంతఃసంగం లేనందువలన ఆ వాటితో అవి కలిసి ఉన్నా కూడా అవేమి దుఃఖాన్ని పొందవు. అలాగే ఈ దేహం చూసావు, ఇక్కడ ఈ దేహం ఉంది, ఇంద్రియాలు ఉన్నాయి, అంతఃకరణ ఉంది, మనస్సు, ఇవన్నీ ఉన్నా సరే అక్కడ ఆకులు అలములు ఆ చెత్త చెదారం అంతా ఉన్నా దానికి సంగం లేనట్టే ఇక్కడ కూడాను దేహంలో అన్నీ ఉన్నా సరే అంతఃసంబంధం లేకపోయినట్లయితే దుఃఖరహితంగానే ఉంటుంది.
ఒకటే చెప్తున్నా విను రామా, సంసారంలో అంతఃసంగం మాత్రమే ప్రాణులకు ఈ మోహాన్ని కలగజేస్తుంది, జరామరణాల్ని కలగజేస్తుంది. ఈ లక్షణాలన్నీ కూడా అంతఃసంగం అంటే ఏంటి? అంతఃసంగం అంటే ఏంటి ఇక్కడ? నేను దేహాన్ని, ఈ దేహాన్ని కలిగేవన్నీ నావే సుఖదుఖాలు, నేను ఈ దేహం వరకే పరిమితమై ఉన్నాను, నా నా ఆలోచనలు, నేను ఈ మనస్సుని, ఈ ఆలోచనలన్నీ నావి. అర్థమైందా? ఈ విధమైనటువంటి భావం, నేను ప్రాణాన్ని జీవిస్తూ ఉన్నాను, ఇటువంటి భావాలన్నీ అంతఃసంగం అంటే అన్నమాట. ఈ అంతఃసంగమే ప్రాణం తీస్తుందయ్యా. జరామరణాలకి మోహానికి ఇదే బీజం లాంటిది ఈ అంతఃసంగమే. అంతఃసంగం ఎలా? అహం, నేను ఇక్కడికే పరిమితం అయిపోయాను, ఈ దేహానికే నేనున్నాను అనుకుంటే అదేం ఉండదు. కానీ నేను ఈ దేహాన్ని, నేను ఈ మనస్సుని, నేను ఇంద్రియాలు నేను ఎప్పుడైతే అనుకుంటుంటావో అహం అయిపోతుంది, అహం అయిపోతుంది. అది కర్తృత్వ భోక్తృత్వాలు జ్ఞానంలో కలిగిన అంటే అహం అన్నమాట. ఇక నేను దాటి బయట వస్తే కనిపించేదంతా మమ, నాది, ఇది అన్నమాట. నేను నాది, ఇక్కడ ఈ మధ్య ఇన్నిటి మధ్య ఆ సంఘం. ఇటువంటి అంతఃసంగం గల ప్రాణి సంసార సాగంలో మునిగిపోతాడు. ఆ అంతఃసంగం లేనివాడు ఆ సాగరం నుండి తరిస్తాడయ్యా. ఈ కనిపించేటువంటి నానా నామరూపాత్మక జగత్తంతా, జగత్తు ఈ అంతఃసంగం వల్లనే ఈ చిత్తం ఏం చేస్తుందంటే జగత్ అంతటితోనూ సంగం ఏర్పరచుకొని ఈ శతశాఖలతో విస్తరిస్తోంది. ఇది ఈ చిత్తం ఎలా కనిపించే ప్రతిదీ నాది నాది నాది, నేను, నా వాళ్ళు, నా పెళ్ళాం, నా బిడ్డలు, నా వస్తువు, నా సామాగ్రి, నా ఆస్తి, నా పాస్తి, ఇలా శత శత శాఖలతో విస్తరిస్తుందట. ఆ అంతఃసంగం లేని చిత్తం ఎప్పుడైతే ఆ యొక్క ఆ చిత్తం సంఘాన్ని వదిలేస్తుందో ఇక అసలు చిత్తానికి ఉనికే ఉండదన్నమాట. కర్తృత్వం భోక్తృత్వం లేకపోతే ఇంక జ్ఞానమే కదా. జ్ఞానం అయితే ఇంక ప్రత్యేగాత్మ స్వరూపుడు నువ్వే, ఇక జీవుడు లేడక్కడ. చెప్తున్నాడు రామా, ఎవరికైతే విషయాలతో సంగం ఏర్పడుతుందో, అటువంటి చిత్తం ఉందో, కనిపించేటువంటి విషయాలు శబ్ద స్పర్శ రూప రసగంధాలతో ఈ చిత్తం ఎప్పుడు కూడా సంగం ఏర్పరచుకుంటుందో అటువంటి వాడు ఎలాంటి వాడంటే భగ్నమైనటువంటి స్ఫటికలింగంలాగా అపవిత్రమైపోతాడయ్యా అంటున్నాడు మహర్షి.
స్ఫటికలింగం ఉంది, మంచి స్ఫటికలింగము, శంకరాచార్య స్వామి చేత ప్రతిష్ఠితమైన స్ఫటికలింగం మా శివాలయంలో కూడా ఉంది కాళహస్తిలో. ఆ లింగంలో కూడా బీటల వారి ఉన్నాయి. మరి ఆలయంలో ఉంది అది శంకర ప్రతిష్ఠిత స్ఫటిక లింగం అన్నమాట. అది అపవిత్రం అయిపోతుందంట. ఎలాగా? విషయాలతో సంగమం కలిగినటువంటి ఈ చిత్తం. అలా సంగం కానటువంటి చిత్తం ఎలా ఉంటుందంటే భగ్నం కానటువంటి లింగంలాగా పవిత్రంగా ఉంటుందయ్యా. ఎటువంటి ఆ చీలికలు పగుళ్ళు లేనటువంటి లింగం ఎలాగైతే పవిత్రంగా పూజింపబడుతుందో అలాగా ఉంటుందయ్యా. కాబట్టి చిత్తం ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే అసంగంగా ఉండాలి, నిర్మలంగా ఉండాలి. ఎప్పుడైతే ఆ చిత్తం అసంగంగా నిర్మలంగా ఉంటుందో అటువంటి చిత్తం సంసారంలో ఉన్నా లేనట్టే, దాంట్లో సంగదోషం ఉండదు. అలా కాకుండా విషయాసక్తం గల చిత్తం, ఎప్పుడు కూడా విషయాలపై ఆ మక్కువ చూపుతూ విషయాల వెంట పరిగెత్తేటువంటి చిత్తము, వాడు పాపము ఎంతో తపస్సు చేస్తున్నప్పటికీ అది బంధ సహితమే. అటువంటి చిత్తం బంధాన్నే కలిగిస్తుంది కానీ వాడికి మోక్షాన్ని ఇవ్వదు. కాబట్టి ఒకే మాట, బంధానికైనా మోక్షానికైనా కారణం అంతఃసంగమమే. నేను, నాది, అహం, మమలే. అంతఃసంగం ఎవరిలో అయితే ఉండదో వాడు కార్యాలు చేస్తున్నా కూడా చేయని వాడి ఆ కార్యాల ఫలితాలు ఏవి, ఆ కర్తృత్వం ఏది అతనికి అంటదు. ఇప్పుడు కట్టెలు మోసుకుపోతున్నాడు ఒక పెద్ద నౌకలో, ఒక నౌకలో కట్టెలన్నింటి లోడ్ చేశారు. ఆ కట్టెల్లో యొక్క కట్టింగ్స్, దానికి ఒక చలనాలు, అవన్నీ గుణదోషాలు ఏవి ఆ నౌకకు అంటవో అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. కాబట్టి అంతఃసంగం ఎవరికైతే ఉంటుందో ఆ అంతఃసంగం ఉన్నవాడికి అకర్తైన ఏ పని చేయకుండా సరే వాడికి కర్తృత్వం అంటుకుంటుంది. అలా అంతఃసంగం లేని వాడి వాడు కర్త పనులు చేసినా కూడా వాడికి కర్తృత్వం అంటదు. ఇప్పుడు స్వప్నంలో అటువంటి అంతఃసంగం కలవాడికి పనేం చేయకపోయినా అన్నదానికి ఉదాహరణ ఏదంటే, వాడు నిద్రపోతున్నాడు అనుకో, వాడు కలలో రకరకాల కలిపి సన్నివేశాలన్నింటిలో సుఖదుఖాలను పొందుతూ ఉంటాడనమాట. అంటే అక్కడ పని చేయకపోయినా అతను అక్కడ సుఖదుఖాలు పొందుతూ ఉన్నాడు. ఎందుకని? వాడి మనస్సులో సంగం ఉంది, సంగదోషం ఉంది.
అట్లాగే ఆ చిత్తము కర్తృత్వం కలిగి ఉంటే పని దేహం ఏ పని చేయకపోయినా కూడా దేహానికి కర్తృత్వం ఏర్పడుతుంది. స్వప్నంలో లాగా జాగ్రత్త అవస్థలో కూడా వాడు సుఖ దుఃఖానుభవానికి సిద్ధిస్తూ ఉంటుంది. ఆ చిత్తంలో సంగం లేనివాడు కర్మలు చేస్తున్నా తాను చేస్తున్నాను అన్నటువంటి అభిమానాన్ని కలిగి ఉండడు. కాబట్టి రామా, ఈ చిత్తంతో ఈ మనసుతో ఏం చేస్తామో దాన్నే పొందుతాం. ఈ మనసు చేయని దాన్ని పొందవయ్యా. నిజమే కదా. ఎట్లా చేస్తుంది ఒక పని మనం ఎలా చేస్తాం? ఆ లోపల వాసన మనసులో ఆలోచనగా వస్తుంది, ఆ ఆలోచన బయట కర్మగా మారుతుంది. కాబట్టి నువ్వు ఏం చేసినా చిత్తంతోనే చేస్తున్నావు. కాబట్టి కర్తృత్వానికి దేహం కారణం కాదయ్యా. ఒక పని కర్మ చేయడానికి దేహానికి ఎటువంటి సంబంధము లేదు. చిత్తంలో ఉన్నటువంటి వాసనలు ఆలోచనలై ఆ ఆలోచనలు ఇంద్రియాల ద్వారా నీ చేత పనిని చేస్తున్నాయి. కాబట్టి అసక్తమైనటువంటి చిత్తం, సంగం లేనటువంటి చిత్తం పనులు చేసినా కూడాను అసక్తమే. కర్తృత్వం లేనటువంటి చిత్తం, కర్తృత్వ భావన చిత్తంలో లేకపోతే వాడు పనులు చేసినా కూడా చేయనట్టే. అటువంటి అప్పుడు ఆ కర్మ ఫల భోక్తృత్వం కూడా అతనిని అంటదు. ఇప్పుడు ఉదాహరణలు ఇస్తున్నాడు వశిష్ఠ మహర్షి, అద్భుతమైన ఉదాహరణలు. ఇప్పుడు దూరంగా ఎవరో ఒక ప్రియురాలు ఉన్నది, స్త్రీ మీద బాగా మక్కువ ఉన్నటువంటి పురుషుడు ఉన్నాడు. వాడి మనసంతా కూడా ఆమె మీదనే లగ్నమై ఉన్నదనుకో, అటువంటి వాడికి ఆ శీతోష్ణాలు కానీ ఎదుట కనపడేటివి ఏమీ వానికి పట్టవు. అలాగే అసంసక్తుడు అంటే సంగం లేనివాడుకి పాపపుణ్యాలు ఏవి అంటవయ్యా. అంతఃసంగం ఎవరికైతే ఉండదో వాడికి విక్షేపరహితమైనటువంటి హిత సుఖాన్ని పొందుతాడు అంటున్నాడు. వాడు విక్షేపం లేనటువంటి సుఖాన్ని పొందుతాడు అతడు.
అతడు బయట పనులు చేసినా చేయకున్నా కర్తృత్వం కానీ భోక్తృత్వం కానీ అతనికి ఏమాత్రము అంటదు. కాబట్టి రామా, అంతఃసంగం లేనటువంటి ఆ చిత్తం ఏదైతే ఉందో అది అకర్తృత్వమే, అది కర్తృత్వం లేనట్టు లెక్క. అది విముక్తము, మోక్షానికి సిద్ధమైనదే, శాంతము, యుక్తము, నిర్లిప్తము అవుతుందయ్యా అటువంటి చిత్తము. కాబట్టి ఈ ప్రపంచంలో వివిధ ఈ యొక్క వీటితో ప్రాపంచికమైనటువంటి విషయాలతో బంధింప కూడా ఉండాలంటే ఏం చేయాలి? అంతఃసంగాన్ని సమూలంగా నాశనం చేసుకుంటే కానీ కుదరదు రామా అంటున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ.